పరిశుద్ధుడు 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 అని వేలాది వేల దూతలతో నిత్యం కొనేర్చిన దేవాని పాదములకు వందనాలు. నీ రాజ్యము రాని, నీ చిత్తం పరలోకమందు ఏమైనదో ఈ దినమందు నెరవేరును గాక. నీ చిత్తానికి వ్యతిరేకున్న ప్రతి దుష్టుని ఆత్మలని మన తలంపులని లయపరుస్తున్నాను. కోట గోడలు కూల్పివేస్తున్నాను, సంకెళ్ళు కట్లు విరగొడుతున్నాను. ప్రతి బంధకాలు విరిగిపోనిగాక. ప్రతి రోగాన్ని గద్దిస్తున్నాను. ప్రతి వ్యాధి తొలగిపోయే యేసు నామములో. ప్రతి అనారోగ్యాన్ని గద్దిస్తున్నాను. నజరేయుడైన యేసు నామములో స్వస్థత విడుదల కలుగునుగాక. ప్రభా, నీ పవిత్రాత్మ రక్తాలు ముద్రించి ప్రతి వారిని మీ స్వాధీనపరచుకోమని పాటల ద్వారాను, సాక్షి ద్వారాను, ఆరాధన ద్వారా, బల ద్వారా, నీ మాటల ద్వారా ప్రతిదీ నీకే మహిమ కలగాలి. నీ చిత్తం చొప్పున నడిపించి నీ మహిమ పొందమని మనందరినీ చేతికొప్పిస్తూ యేసుక్రీస్తు నామములోని ప్రార్థన అడిగి వేడి పొందిన మా తండ్రి. హల్లెలూయా. బాగున్నారా? గట్టిగా చప్పట్లు కొడితే మహిమపరుచుకుందాం. బాగున్నారా? బాగున్నారా? కాకలు తోట సంగమా బాగుందా? హల్లెలూయా. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక మాట జ్ఞాపకొచ్చింది. ఏలియా బలమైన కార్యము అతని ద్వారా దేవుడు జరిగించాడు. ఎటువంటి ద్వారం అంటే, కార్యం అంటే ఆకాశం నుండి అగ్గి గుమ్మరిచ్చాడు. మరి దేవతలు పూజిస్తున్న వారందరినీ సంహరించాడు. దేవుడు ఒక్కడే అని రుజుపరిచాడు. అలాంటి ప్రవక్తకు ఒక శోధన వస్తుంది. ఆయన ఈ కార్యం చేశాడని బయలుదేవతలు పూజిస్తున్న ప్రవక్తల్ని చంపివేశాడని ఆహాబు ఒక భార్య విన్నప్పుడు జెజబేలు మనుషులతో చెప్పి పంపిస్తుంది, రేపు ఈ టయానికి నీ ప్రాణం తీయకపోతే చూడు, నీ ఏ దేవతలు కాపాడతారు, ఏ దేవుళ్ళు కాపాడతారు చూసుకుందామని పంపించేసింది. ఆ మాటకి అతను చాలా ఆలోచనతో దిగజారిపోయాడు. ఆ మాటలు డీప్గా అంటే లోతుగా తన ఆలోచన చేసి విసిగిపోయాడు.
భయము కలిగింది, దిగులు చెందాడు. ఇంకేమి నేను చచ్చిపోతానేమో అని అనుకుని దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నేను చచ్చిపోతే బాగుంటుంది, నేను చావాలి, నా ప్రాణం తీసుకో అని అడిగాడు. అడిగిన తర్వాత దిక్కు దోచక పరగెత్తుకొని దేశం విడిచి పరగెత్తుకొని పోతున్నాడు పోతున్నాడు. నలవది దినము నలవది రాత్రి అంతా ప్రయాణం చేసుకొని పోతున్నాడు. ఒక చోటు దగ్గర ఆలస్యమయ్యి పడుకొడేశాడు. పడుకునంగానే గాఢ నిద్రలో ఉన్నాడు. దేవుని దూత వచ్చి అతనికి ఆహారమును నీళ్లు అక్కడ పెట్టి పండుకున్న అతన్ని లేవు లేవు నువ్వు తిను అని చెప్పి లేపిస్తాడు. అతను లేచి బాగా అలసిపోయాడు కదా, ఆ తిని మళ్ళా పడుకొనేశాడు. మళ్ళా పడుకున్నా మరి ఈవినింగ్ అయ్యంగానే, సాయంకాలం అయ్యంగానే మళ్ళా దేవుని దూత వచ్చి లేయి లేయి అన్నము మరి అన్నము ఆహారము మరి నీళ్లు పెట్టాడు. అది తిన్నాడు, ఉన్నాడు. దేవుని దూత చెప్తాడు, ఇంకా నువ్వు చాలా దూరం నడవాలి కనుక నీ ఆహారం పెడుతున్నానని. ప్రయాణించి ప్రయాణించి ఎక్కడికి వెళ్ళాడు? సీనాయి పర్వతము వరకు నడుచుకొని పోయాడు. యెరూషలేము నుండి సీనాయి పర్వతం వరకు నడుచుకొని వెళ్ళి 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 అంత దూరం ప్రయాసపడి వెళ్ళాడు. ఇప్పుడు దేవుని మాటకై వేగరపడుతున్నాడు. అక్కడ తుఫాను వస్తుంది, గాలి వీచుతూ ఉంది, మరి భయంకరమైన వాతావరణం మారిపోయింది. దేవుని మాటకై వేచి ఉన్నాడు. ఏలియా ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? అయ్యా నేను నేను ఒక్కటే మిగిలి ఉన్నానయ్యా, ఇశ్రాయేల్ జనం అందరిలో నేను ఒక్కటే మిగిలి ఉన్నాను, మరి నన్ను చంపాలని ఆలోచిస్తూ ఉంది జెజబేలు, కనుక మరి నేను ఇక్కడ వచ్చిన్నాను. మూడోసారి కూడా అదే మాట అన్నప్పుడు దేవుడు అంటాడు, నువ్వు ఎంత దూరము రావలసిన అక్కర్లేదు, నువ్వు ఎక్కడి నుండి వచ్చావో ఇప్పుడు అక్కడికే వెళ్ళాలి. నువ్వు నువ్వు ఏ భయముతో వచ్చావో ఆ ధైర్యముతో ఇప్పుడు నువ్వు అక్కడే వెళ్ళాలి. నేను అక్కడే నేను తల ఎత్తుతాను. చాలాసార్లు భయపడుతుంటారు, దిక్కుదోచక ఏమవుతుందో ఏమో ఏమో అనుకుని అటు ఇటు అటు ఇటు దిక్కు కొట్టమిట్టలాడుకుంటూ వెళ్తుంటారు.
భయముతో ఎక్కడైనా దాచిపెట్టుకుందామా, ఏం చేస్తున్నా అన్ని ప్రయాణం చేస్తుంటారు చేస్తుంటారు చేస్తుంటారు. చివరి క్షణంలో ఆ నమ్మకాన్ని కూలిపోతారు, దిగజారిపోతారు, భయముతో ఉంటారు. బట్ అక్కడ ఏమి జరిగుండదు. మన తలంపులు అలాగా, మన ఆలోచనలు అలా కొట్టుమిట్టలాడింటాయి. అయితే దేవుని చిత్తం లేకుండా నీ తల వెంట్రుకలు రాలదు. ఎంత భయముతో చంపి వేస్తారని ఆ చోటికి వెళ్ళాడో, ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నువ్వు అక్కడికి వెళ్ళు, నువ్వు అక్కడికి వెళ్ళు. చంపివేశారా ఏలి అని? లేదు. ఎవరనుకున్నారు? చాలాసార్లు రేపు ఏమవుతుందో, ఇంటి పరిస్థితిని చూసి అయ్యో అట్లా ఇట్లా ఏదైనా కొన్ని వార్తలు వచ్చిందంటే అయ్యో అట్లంటే ఇట్లంటే అని ఒకటికి నాలుగు మసలేసి ఆలోచించి వాళ్ళని ఉన్న ఉన్న ధైర్యాన్ని చెడగొడతారు. అయితే దేవుడు మన పక్షములో ఉన్నప్పుడు అక్కడ ఏమీ జరిగుండదు. రేపు నీ టయానికి చంపుతాను అనే మాట ఇచ్చినామే, ఆమె చచ్చిపోయింది. హల్లెలూయా. మనము దేవుని చేతుల్లో ఉన్నప్పుడు, దేవుని ఆశ్రయములో ఉన్నప్పుడు మనము దేవుడు అంటాడు, భయపడద్దు, నువ్వు ఎక్కడికి ఉంటావో అక్కడికి వెళ్ళు, నేను అక్కడే నేను తల ఎత్తుతున్నాను. ఎక్కడ నీకు నింద అవమానం వచ్చింది, ఎక్కడ నీకు అపమానం వచ్చింది, ఎక్కడ నువ్వు దిగజారిపోయాడు, అక్కడే నేను తల ఎత్తుతాను అంటాడు ఈ దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.